నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Insta influencer, choreographer, dialoguer, motivational speaker. Looking అయితే చాలా డిఫరెంట్ ఉంటుంది నీది.
అడుగుతాడు తెలుగు.
నువ్వు తిడతావు, మోటివేషన్ చేస్తావు, ప్రతి ఒక్కటి. నీ లైఫ్లో బ్రోకెన్ ఏమైనా ఉందా?
బ్రోకెన్ అయితే ఒకటి ఉంది. తను ఉండేది ఇక్కడే ఒక ఏరియాలో. తను ఉండేది థర్డ్ ఫ్లోర్లో. థర్డ్ ఫ్లోర్ కూడా కాదు, సెకండ్ ఫ్లోర్లోనే కింద షాప్ ఉంటుంది. కిందికి వచ్చి వాటర్ బాటిల్ తీసుకోలేదు. అలాంటిది నేను ఎక్కడో సికింద్రాబాద్ సిక దూరంలో ఉంటే వాటర్ బాటిల్ నాకు తీసుకోనీకి అయితే లేదు, వచ్చి వాటర్ బాటిల్ ఇప్పించుకో అంటే వచ్చి కింది నుంచి వాటర్ బాటిల్ ఇప్పించి పైకి పోయి మళ్ళీ పోయేటోని.
బ్రోకెన్ అవ్వడానికి రీజన్ ఏంటి?
నాకు సడన్గా కాల్ చేసి నువ్వు నాకు వద్దు నేను వెళ్ళిపోతున్నా అని చెప్పింది. ఎందుకు అంటే రీజన్ లేదు, నాకు సెట్ కాదు అని చెప్పి వెళ్ళిపోయింది.
ఎక్కువగా ఇన్స్టాగ్రామ్లలో నీ రీల్స్కి కామెంట్స్ చేస్తుంటారు, ఎలా అంటే నువ్వు గర్ల్ కాటిగా పెట్టుకుంటావు.
నన్ను చాలా రకంగా తిడతారు. అమ్మాయి వారా, ఆ కుల్లం కుల్లా చెప్తున్నా, అబద్ధం, అమ్మాయి వారా, చేతికి గాజులు వేసుకో, ఇట్లా చెక్క అని లెక్క ఏందవన్నీ. మా మమ్మీ నేను పక్కన నిల్చొని చేస్తే, అన్న మీ వైఫ్ బాగుందన్న, అట్లాంటి కమెంట్స్. అన్న మీ వైఫ్ బాగుంది, మీ ఇది అమ్మ.
తను మీ మీద నైఫ్ తీసుకొని కత్తులు తీసుకొని వెళ్ళిండు అని అన్నాడు.
ఇప్పటికొని చాలా బాగుండేది, సడన్గా అట్లా చేసిండు. ఎందుకు చేసిండో అర్థం కాదు అది. ఏమైందా అని మేము ఒకటే ఏడుపు, వాళ్ళ డాడీ మేము. నేను ఇంత ఘోరంగా చేసినా, ఇంత ఘోరంగా చేసినా అని చాలా ఏడ్చే, చాలా కష్టపడ్డాం ఈయనతోటైతే మరి.
ఇప్పుడు కూడా ఏడుపు వచ్చేస్తుంది ఆయనకి.
అప్పుడు మస్తు బాధ పెట్టినా ఇప్పుడు మాత్రం హ్యాపీగా చూసుకుంటున్నా.
హలో ఎవరైనా, welcome to ManamTV. మనతో నా గెస్ట్ ఎవరనంటే insta influencer, choreographer, dialoguer, motivational speaker, ఇలా ఎన్నో ఉన్నాయి. సో పేరు వచ్చేసి క్రాంతి అనమాట. ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ స్వాగి అంటే చాలా మంది గుర్తుపడతారు. సో చూస్తే ఇంకా చాలా మంది గుర్తుపడతారు. అసలు ఆయన ముస్లిమా, హిందువా, క్రిస్టియనా, అసలు ఇండియనేనా అని అర్థం కాక చాలా మంది క్వశ్చన్స్ చేస్తున్నారు. సో ఇంటర్వ్యూకి అయితే వచ్చేసారు. So Kranti bro, hi, ఎలా ఉన్నారు?
Hi hi hi, చాలా బాగుంది.
తెలుగేనా?
తెలుగే తెలుగే. అందరూ అదే డౌట్ అడుగుతారు తెలుగు
లుకింగ్ అయితే చాలా డిఫరెంట్ ఉంటుంది నీది. ముస్లిమా అర్థం కాదు.
అంటే. నేను అన్ని అన్ని రిలీజియన్స్ని నమ్ముతాను అనమాట.
ఓకే,
క్రిస్టియన్, హిందూ, ముస్లిం అన్నీ నమ్ముతా. సో అట్లా అని చెప్పి అట్లా అనమాట.
అట్లా అని చెప్పి అట్లా అన్నా అంటే సబ్జెక్ట్ లేదు అక్కడ.
సో ఎవరై ఎవరైనా నాతో మాట్లాడేటప్పుడు ఫస్ట్ హిందీలోనే మాట్లాడతారు వాళ్ళు. తెలుగు అంటే తెలుగు మీరు అని చెప్పి షాక్ అవుతారు. ఇంకా ఈ టాటూస్ అవన్నీ చూసి అయితే వాళ్ళు ఇక అస్సలు తెలుగు అని అస్సలు అనుకోరు.
ఓకే
కానీ బేసిక్గా పక్కా Telugu, Hyderabadi, born and brought up మొత్తం హైదరాబాదీ.
okay, హైదరాబాదే.
అంతా.
ఆ, కొన్ని స్లాంగ్లు అయితే అర్థమవుతుంది, కొంచెం ఓల్డ్ సిటీ లెక్క కానీ స్లాంగ్.
ఆ! కానీ హైదరాబాదీ. కానీ చూసిన వాళ్ళు మాత్రం మీరు హైదరాబాదియా? నాకు హిందీలో మాట్లాడతారు నాతోని. బట్ నేను మాత్రం తెలుగే.
తెలుగుయే. ఓకే. Family background?
నేను, మమ్మీ, డ్యాడీ, చెల్లి. చెల్లి మ్యారీడ్. సో, మేము ప్రెజెంట్ అయితే నేను, మమ్మీ, డ్యాడీ ఉంటాం.
నువ్వు మ్యారీడ్?
కాదు కాదు. ఇంకా అయిపోయింది.
కాదు కాదు.
ఇంకా అంతా ఇంకా అంత మమ్మీ వాళ్ళు అంటారు చేసుకో చేసుకో అని చెప్పి, కానీ ఇంకా నేనైతే ఫస్ట్ ఇంకా కొంచెం సెటిల్ అయ్యి దాని తర్వాత ఇప్పుడిప్పుడే మంచి గ్రోత్ వస్తుంది. సో, ఇంకా ఎంతవరకు వస్తుందో చూసి దాని తర్వాత.
ఓకే. కొరియోగ్రాఫర్, డాన్సర్ ఇవన్నీ ఎలా?
చిన్నప్పటి నుంచి అంటే మా మామయ్య, మమ్మీ వాళ్ళ బ్రదర్ డాన్స్ ఫీల్డ్ అనమాట. బేసిక్‌గా నేను డాన్స్ ఫీల్డ్ నుంచి వచ్చిన. డాన్స్ ఫీల్డ్ తర్వాత సో, డాన్స్ చేస్తుంటూ చేస్తుంటే మా మా మమ్మీ ఆహ్, అది ఒక మూవీ ఉంటది చూడు. ఓ దేవుడు కరుణిస్తాడని మూవీ.
హ్మ్.
దానికి కొరియోగ్రఫీ చేసిండు. సో, బ్లడ్ ఉంటది కదా! సో, అట్లా అట్లా అని చెప్పి డాన్స్ ఫీల్డ్‌కి వెళ్ళిన. బేసిక్‌గా కాలేజెస్ మెయిన్ ఫీల్డ్ స్టార్ట్ అయ్యేది కాలేజెస్ నుంచి. ఇక డిగ్రీలో డాన్స్ చేస్తుంటే అరే నువ్వు మస్తు ఆడుతున్నావు, ఆ ఎంకరేజ్‌మెంట్ వల్ల సో, స్టడీ అంతా నన్ను నిల్లు ఆపేసి డిగ్రీ వరకు చేసి ఆపేసి ఎంబీఏ డిస్క్ ఇక డాన్స్ ఫీల్డ్‌కి వచ్చేసిన.
ఓకే. పోనీ స్టడీ ఎంత దాకా చేసావు?
డిగ్రీ ఎంబీఏ చేసిన. ఎంబీఏ నాకు ఈ షూట్స్ అవి దాని ఈవెంట్స్ వల్ల ఎంబీఏ బిస్కెట్ అయిపోయింది.
బిస్కెట్. ప్రజెంట్ ఏం చేస్తున్నావు అసలు?
Present dance job job dance choreography ఒకటి, మోడలింగ్ చేస్తాను అనమాట. నేను Mister Hyderabad two thousand twenty title కొట్టిన.
హ్మ్.
మోడలింగ్ చేస్తా. నెక్స్ట్ డాన్స్ ఫీల్డ్, ఇక వీడియోస్ అవి ఇవి చేస్తుంటా అనమాట.
ఓకే. నువ్వు మోడలింగ్ చేసినావు కాబట్టి నీకు ఒక క్వశ్చన్. ఇన్స్టాగ్రామ్ తెరిస్తే
మోడల్ ఆ మోడల్ కాదు. సో బేసిక్గా చెప్తున్నా కదా, మోడల్ అంటారా బాబు, అది ఆ మోడలింగ్ కాదు.
ఆహా, అందుకే డిఫరెన్స్ చెప్పు అంటున్నా.
సి ఇప్పుడు డిఫరెన్స్ అంటే ఇప్పుడు నార్మల్ ప్రొఫెషనల్ మోడల్ ఎట్లుంటారు, బ్లేజర్ సూట్ నీట్గా తయారవుతారు. అదే మోడల్ అంటారా బాబు అనేటోళ్ళు ఈడ జినుగుతుంది, ఈడ జినుగుతుంది, ఈడ జినుగుతుంది, అట్లుంటుంది. ఈడ కన్నుకి ఇది ఉంటుంది, అది మోడల్ అంటారు.
ఓకే. మోడలింగ్ చేసిన పర్సన్ నువ్వు కాబట్టి అలాంటి వాళ్ళని చూసినప్పుడు నీకేమనిపిస్తుంది?
ఈ మోడలింగ్ ఈ మోడలింగ్ అంటే తక్కువ అయిపోతుంది అనిపిస్తుంది అనమాట.
అరే మా పేరు పోతుందిరా బాబా అనిపిస్తుందా? ఓహో, మీ ప్రొఫెషన్ తక్కువ అయిపోతుంది అనిపిస్తుంది.
సి వాళ్ళు మోడల్ అంటే ఇప్పుడు నిజంగా మోడలింగ్ చేసేటోళ్ళు ఏమనుకోవాలి, అంతే కదా.
ఓకే. నెక్స్ట్ వచ్చేసి మీ ఇన్స్టా పేజ్లలో ఎక్కువ అయితే గర్ల్స్కి సంబంధించిన మోటివేషన్ బాగా రీచ్ వెళ్తుంటుంది.
అవునవును.
బ్రోకెన్, నువ్వు తిడతావు, మోటివేషన్ చేస్తావు, ప్రతి ఒక్కటి. నీ లైఫ్లో బ్రోకెన్ ఏమైనా ఉందా?
బ్రోకెన్ అంటే అంటే ఇంట్లో మమ్మీ వాళ్ళకి కూడా అంటే తెలుసు, ఒకటి ఉంది అనమాట. అంటే ఒక ఒక బ్రే బ్రోకెన్ అయితే దాని తర్వాత నేను నా జోలికి కూడా పోలే.
కంఫర్టేనా తెలుగు మాట్లాడడానికి?
కంఫర్ట్. తెలుగే నేను
మాట్లాడు. ఏమో నాకు అర్థం కావట్లేదు అడ్డటట అంటే.
తెలుగే నేను. బ్రోకెన్ అయితే ఒకటి ఉంది.
ఓకే.
ఆ బ్రోకెన్ దాని తర్వాత ఇక దాని జోలికి కూడా పోలే నేను. ప్రజెంట్ ఇక అదే నడుస్తుంది. నేను వీడియోస్లో కూడా చాలామంది కమెంట్ చేస్తారు బ్రోకెన్ అన్న బ్రోకెన్ అని అంటే, నేను ఏ బ్రోకెన్ చేసినా కూడా ఆ అమ్మాయి గురించి ఆ అంటే పాస్ట్ చాలా ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాకే అది గుర్తు తెచ్చుకొని చేస్తా తప్ప అదా. కానీ ప్రజెంట్ అయితే ఇప్పుడు అట్లా ఏం లేదు, ఏం లేదు మంచి.
ప్రజెంట్ ఏం లేదు. బ్రోకెన్ అవ్వడానికి రీజన్ ఏంటి?
ఏ అదేమో తెలియదు, ఆ అమ్మాయి ఫాల్టా లేకపోతే నా ఫాల్టా తెలియదు కానీ సో కానీ తనని మాత్రం నేను చాలా చేసినుండే, చాలా మంది ఖర్చు పెట్టిన, ఇంట్లో కూడా మస్తు పైసలు ఇంట్లో కొట్లాడి మరీ పైసలు తీసుకొని పోయి ఖర్చు పెట్టేటోని. తను ఎట్లా అంటే సీ అందరు అమ్మాయిలు అలా ఉంటారని కాదు. సో బేసిక్‌గా కొంతమంది అమ్మాయిలు ఉంటారనమాట. వాళ్ళ గురించే నేను ప్రతి ఒక్క వీడియో అమ్మాయిలని ఒకవేళ వీడియోస్‌లా బేసిక్‌గా అమ్మాయిలని డౌన్ చేసి మాట్లాడేది కూడా ఆ కొంతమంది అమ్మాయిల గురించే. సీ ప్రతి అమ్మాయి ఒకేలా ఉండదు కదా! కొంతమంది చాలా ట్రూ ట్రూగా లవ్ ఇప్పుడు నాకు తెలిసి నా లైఫ్‌లో కొంతమంది ఉన్నారు. చాలా ట్రూగా లవ్ చేస్తారు వాళ్ళు. అట్లా.
ఓకే. మొత్తానికైతే రీజన్ అయితే తెలీదు.
రీజన్ తెలీదు. తను తను సడెన్‌గా వదిలేసి వెళ్ళిపోయింది. ఎందుకు వదిలేసి తను నన్ను ఎంత చేసినా అంటే తనని ఎంత చేసినా అంటే సీ తను ఉండేది ఇక్కడే ఒక ఏరియాలో.
ఇప్పటికి నీలో ఆ పెయిన్ ఉందనుకుంటున్నాను.
తను ఉండేది థర్డ్ ఫ్లోర్‌లో. థర్డ్ ఫ్లోర్ కూడా కాదు, సెకండ్ ఫ్లోర్‌లోనే కింద షాప్ ఉంటది. కిందికొచ్చి వాటర్ బాటిల్ తీసుకోలేదు. అలాంటిది నేను ఎక్కడో సికింద్రాబాద్ సిక దూరంలో ఉంటే వాటర్ బాటిల్ నాకు తీసుకోనీకి అయితలేదు. వచ్చి వాటర్ బాటిల్ ఇప్పించుకో అంటే వచ్చి కింది నుంచి వాటర్ బాటిల్ ఇప్పించి పైకి పోయి మళ్ళీ పోయేటోడిని. ఆ! మళ్ళా ఇంకోటి ఏంటిదంటే మళ్ళీ నాకు తెలిసి కొంచెం హాస్పిటల్ ఫ్రాడ్ కూడా చేసింది. నాకు ఇట్లా హెల్త్ బాలేదు అని చెప్పి హాస్పిటల్ అడ్మిట్ అయ్యి చాలా మంది ఖర్చు పెట్టి చాలా అంటే చాలా మనీ స్పెండ్ చేసిన తన కోసం.
అంటే తను ఫ్రాడ్ చేస్తే నువ్వు అమౌంట్ ఖర్చు పెట్టావా తన కోసము?
నాకు ఇట్లా అయితుంది, ఇట్లా అయితుంది అంటే సీ బేసిక్‌గా మంచిగానే ఉంటే సడెన్‌గా హాస్పిటలైజ్డ్ అయిందని చెప్పి మళ్ళా అట్లా మేబీ ఆ డాక్టర్‌తోని మాట్లాడుకుని అట్లా చేసిందో తెలవదు గానీ, మొత్తం అన్నీ మాట్లాడుకుంది, అన్నీ చేసింది, మస్తు మనీ ఖర్చు పెట్టినా అంతా అయిపోయింది, నడుస్తున్నా సడెన్‌గా కాల్ చేసి నువ్వు నాకొద్దు నేను వెళ్ళిపోతున్నా అని చెప్పింది. ఎందుకు అంటే రీజన్ లేదు నాకు సెట్ కాదు అని చెప్పి వెళ్ళిపోయింది. చాలా చెప్పాలో తెలీదు గానీ నేను వెళ్ళినప్పుడు కూడా సీ తను ఒక రూమ్‌లో ఉంటుండే. లైక్ సింగిల్ రూమ్ బ్యాచిలర్ బ్యాచిలర్‌గా ఉంటుండే అనమాట. నేను ఎప్పుడు వెళ్ళినా కూడా కొంచెం ఫిజికల్‌గా అట్లా. బట్ నా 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 ఇంటెన్షన్ ఏంటిదంటే సీ చాలామంది ఏమనుకుంటారంటే నువ్వు మొగోనివి కాదా అన్నట్టు అనుకుంటారు. కానీ నా ఇంటెన్షన్ ఏంటిదంటే మెల్ మ్యారేజ్ అయ్యేంత వరకు ఏ అమ్మాయితోని ఫిజికల్‌గా పోవద్దు. నా ఇంటెన్షన్ అది. సో, ఆ అమ్మాయి రాంగ్ వేలో తీసుకుందా? నేను ఇంత ట్రై చేస్తున్నా కూడా వీడేంది ఇట్లా చేస్తుండు అని చెప్పి రాంగ్ వేలో తీసుకొని మేబీ అట్లా అది వదిలేసిందా? అది తెలీదు. నా ఇంటెన్షన్ అయితే అది. ఏమున్నా ఏదైనా సరే మ్యారేజ్ అయిన తర్వాతనే అన్నట్టు నేను అమ్మాయికి కూడా చెప్పిన. ఇట్లాంటివి ఏం వద్దు మ్యారేజ్ అయిన తర్వాతనే అని చెప్తే సో, తను మేబీ ఆ రీజన్ కూడా కావచ్చు. ఇగ తను అది అప్ అప్ టు హర్ అనమాట అంతే.
ఓకే. మొత్తానికైతే బ్రోకెన్ నుంచి బయటపడడానికి ఎన్ని డేస్ పడ్డది?
ఎన్ని డేస్ అని
ఇప్పటికీ అవ్వలేదనుకుంటున్నా నీ ఐస్‌లో.
ఎందుకంటే నేను ఎందుకు అంటే నేను మమ్మీ వాళ్ళని, ఇంట్లో వాళ్ళని అంత మనీ ఫోర్స్ చేసి తీసుకున్నా. ఎప్పుడంటే ఎప్పుడు twenty thousand, thirty thousand, thirty five thousand ఎన్ని అంటే అన్ని రప్ప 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 ఖర్చు పెట్టేది. మమ్మీ వాళ్ళకి. డ్యాడీ అరే ఎందుకురా నా మంత్లీ సాలరీ అయితే మా ఒకసారి వచ్చినప్పుడు మా డ్యాడీకి కాల్ చేసిన, డ్యాడీ మంత్లీ సాలరీ మర్చిపోండి. నాకు ఇట్లా అవసరం ఉంది. అమ్మాయికి అమ్మాయి పేరు కూడా తెలుసు మా ఇంట్లో కూడా చెప్పిన. అరే ఎందుకురా ఏం తెలియని అమ్మాయి గురించి నువ్వు ఎందుకు అంతగానం ఖర్చు పెడుతున్నావు అంటే ఏమో తెలియదు. ఆ అమ్మాయి ఇట్లా హెల్త్ బాగాలేదు నేను ఖర్చు పెట్టాలి అని చెప్పి చాలా అమౌంట్ ఖర్చు పెట్టేది. అంత ఖర్చు పెట్టి ఇంట్లో అంతా వద్దు వద్దు అన్నా కూడా నేను అమ్మాయిని గుడ్డిగా నమ్మి నేను, బట్ అందరు అమ్మాయిలు కాదు, కొంతమంది అమ్మాయిలు అట్లున్నారు. సో అట్లా దాని తర్వాత నేను ఇప్పటివరకు ఇంట్లో అలాంటి మ్యాటర్ తీసుకొని వెళ్ళలే అనమాట. ఇట్లా మనీ అమౌంట్ అది ఇది అని చెప్పి. నా లైఫ్లో ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అంటే అదొకటి ఉంది. One of the bad experience. చాలా గట్టిగా ఉండాలి అది మాత్రం. చెప్తున్నా కదండి, ఒక జస్ట్ ఒక ట్వంటీ రూపీస్ వాటర్ బాటిల్ కోసం ఎన్నో కిలోమీటర్స్ వచ్చి కింద కిందికి దిగితే వాటర్ బాటిల్ అలాంటి నేను కిందికి తీసుకుపోయి ఇచ్చి ఇచ్చిన అంత చేసిన అమ్మాయి నేను.